హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే పాలైతే పోసి వచ్చినాము. అన్నీ పొద్దున్నే పచ్చి వేపుకొని, వేపుకోకుండా వేయించుకొని వేపుకోకుండా అన్నీ పచ్చివే, విత్తనాలు పచ్చివే, నువ్వులు పచ్చివే, పప్పులు, బియ్యము అన్నీ మొత్తం ఐదు రకాలు అయితే చేసుకొని వంటలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. వేయించి పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే నువ్వులు కూడా వేయించేసాను. రెండు వంటలు అయితే చేద్దాం పిల్లలకి. పొద్దున్నైతే కాలేదు, పిల్లలు పోయే లోపల నేనైతే పాలు పోయాలని అన్నీ తొందర తొందరగా అయింది. ఇప్పుడైతే ఫ్రీగా ఉంది కదా, చేసేద్దాంలే, పిల్లలు వచ్చినాకైతే తింటారని. ఇవైతే వేయించి గొరెచ్చ ఉన్నప్పుడైతే మిక్సీ పట్టుకోవాలా. ఇప్పుడైతే మిక్సీ అయితే పడుతున్నాను. ఇవైతే అన్నీ పొట్టు తీసి పెట్టుకుంటాను. ఇప్పుడైతే వేసేస్తాను. ఇంకా ఇది నువ్వుల పొడి అయితే అయింది. ఇప్పుడైతే మనం బెల్లం అయితే దంచి పెట్టుకున్నాం. బెల్లం చూసి బెల్లం ఎంత కావాలో అంత వేసుకోవాలా. ఇది కూడా మిక్సీ పట్టేస్తాను. ఇంకా చూడండి, బెల్లం వేసి కూడా పట్టేస్తాను. ఇప్పుడైతే మనం ఎంత కావాలో అంత ఉంటలు అయితే చేసి పెట్టేస్తాను. ఇంకా ఇట్లా ఉంటలు ఎన్ని ఎన్ని అయితే అన్ని చేసి పెట్టేస్తాను. ఇంకా చూడండి, అయినాకైతే మళ్ళీ పప్పులు శనక్కాయ విత్తనాలు ఉంటలు అయితే చేసి చూపిస్తాను మీకు. నువ్వులు ఉంట అయితే రెడీ అయిపోయింది. పప్పులు ఉంటలు చేస్తాను. శనక్కాయ ఉంటలు మిక్సీ పట్టేస్తాను. మెదిగిచ్చి బెల్లం వేసేస్తాను,
దేని గురించి ఆలోచిస్తున్నారా? అన్ని మలబార్ దుకాణం
మిక్సీ పట్టేస్తాను.
ఇప్పుడు మీ మనసులో ఏముందో చెప్పనా?
ఇవన్నీ వంటలు చేస్తాను ఇట్లే.